నమస్తే అండి, నా పేరు Prashanth Kumar, Vysaly detector private limited, Hyderabad, Telangana, grade 1 geo services. Geo services అంటే బోర్ పాయింట్ సర్వీసెస్. సో ఈ రోజు మనం ఒక ఊరికి వచ్చాము. ఈ ల్యాండ్ ఓనర్ సదానందం గారు. సదానందం నమస్తే అండి. సార్, ఇది ఏ ఊరు Raju గారు? ఇది ఏ మండలం అండి?
ఇది తాడిబిల్లోలి గ్రామం అండి, రెంజల్ మండలం, నిజామాబాద్.
ఓకే, ఏ జిల్లా? సో ఈరోజు ఒక నాకు డౌట్ వచ్చిందండి సర్వే చేస్తుంటే, రైతులు ఎందుకు ఇలా ఈ పంటని ఇలా కాలుస్తారండి పంట తీసిన తర్వాత?
చెప్పండి సార్. నాకు తెలిసినప్పుడు ప్రాచీన కాలం నుండి ఈ కొయ్య అనేది కాలడం వల్ల బ్యాక్టీరియా ఏదైతే ఉంటుందో పొరల పై పొరల దాగున్నదంతా చనిపోవడం జరుగుతుంది.
గట్టి చెప్పండి. ఓకే
అయితే ఈ లెవెల్ అనేది అప్పటి నుంచి మన తాత ముత్తాతల నుంచి జరుగుతుంది.
ఓకే
అయితే లేటెస్ట్గా ఏమవుతుంది అని అంటే ఇది కాల్చడం వల్ల పొల్యూట్ అవుతుంది. ఇప్పుడు అందువలన కొందరు డికంపోజ్ చేస్తున్నారు.
ఓకే
అయితే డికంపోజ్ చేయడానికి ఇప్పుడు తక్కువ వ్యవధి ఉంటుంది యాసంగి పంటకు, డికంపోజ్ చేయలేం కాబట్టి ఇది కట్టర్ కొట్టి కొయ్యనని కాలబెట్టేస్తున్నాము.
ఓకే
అదే వర్షాకాలం అయితే మనకు వ్యవధి ఎక్కువ ఉంటుంది, అప్పుడు డికంపోజ్ చేసినా కూడా ఇది భూమికి సారం పెరుగుతుంది కాబట్టి రెండు విధాలుగా బాగానే ఉంటుంది. డికంపోజ్ చేస్తే భూమికి బలం ఉంటుంది. దీనివల్ల కాల్చడం వల్ల ఏమవుతుంది అంటే గడ్డి అనేది దాంట్లో దాక్కున్న బ్యాక్టీరియా పై పొరల్లో ఉన్నదంతా చనిపోవడం జరుగుతుంది సార్.
బ్యాక్టీరియా. ఓకే, దీనివల్ల బోర్ పాయింట్లకు ఇబ్బంది లాంటిది ఇలాంటిది
ఇలాంటి అయితే ఏముండేది సార్. ఎందుకు అని అంటే పొరల్లో ఒక ఇంచు వరకు దీన్ని ఒక హాఫ్ ఇంచు వరకు ఉంటుంది వచ్చి సార్ ఎఫెక్ట్, అంతకంటే ఏముండదు సార్.
లోపలికి ఏముండదు,
దీనివల్ల వాటర్కు ఏమన్నా దెబ్బతినడం అనేది నా వల్ల తెలియదు సార్.
ఏముండదు. సో ఇప్పుడు ఈ జిల్లాలో ఎక్కడ చూసినా ఇలాగే కాలుస్తున్నారు. సో అందరు ఎప్పటి నుంచో పాతకాలంలో జరుగుతుంది.
పాతకాలం నుంచి జరుగుతుంది సార్ ఇది.
సో ఇది అండి, ఈ డౌట్ నాకు వచ్చిందే. సో ఇది రైతును అడిగితే కరెక్ట్గా చెప్పగలుగుతాడు. సో మనం ఏదో ఊహగానం అనుకుంటాం కానీ సో ఇక్కడ ఉన్న రైతు దాదాపు ఒక 80 ఎకరాలు వ్యవసాయం చేశాడు Raju. సో ఈ Raju ద్వారానే మనం కనుక్కుందామని నేను ఈ వీడియో తీస్తున్నాను. Thank you అండి. బస్ దబాదు.